So hi friends, welcome to my channel Village Raja Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే కనుక మా స్టార్ పాపకు మా ఫ్రెండ్ ఒక అమ్మాయి వచ్చేసి ఒక డ్రెస్ పంపించిందండి. సో వేయమని, కానీ ఇది సైజ్ చాలా పెద్దగా ఉంది, శారీ మోడల్. ఒకసారి చెక్ చేద్దాము. లేమా పైకి లే. ఇది ఎట్లా ఏం కథ అనేది ఏం అర్థం కావట్లేదే. అయ్యయ్యో,
జాగ్రత్త, చిన్ని చించకుండా.
పట్టుమా చేయి పెట్టు. ఇది ఖచ్చితంగా పెద్దగా అవుతుందని నేను చెప్పాను. ఓ అబ్బా,
పైది సరిపోయిందిలే రాజు, కిందది బారుంది.
అవునా?
పైది సరిపోయింది.
ఇది మైటి అంటే కింద బారనే పర్లేదు, ఈడ్చుకుంటూ తిరుగుతుంది.
ఊడ్చుకుంటే తిరుగుతుంది, ఈడ్చుకుంటే కాదు.
కాలు పెట్టు.
పడాలి. ఏయ్ కళ్ళు గుడ్డోడుగా నువ్వు.
ఇట్లా కనపడాలనా? ఇట్లా కనపడాలనా?
ఇటు చూడుమా, ఇట్ట చూడు.
సూపర్ ఉంది అండి. కాకపోతే సైజ్ పెద్దది.
చూడండి బిఫోర్ ఆఫ్టర్.
సో ఫైనల్గా అయితే కనుక రెడీ అయింది. ఎట్టంది మా డ్రెస్ ఎట్టంది?
డ్రెస్ ఎలా ఉంది? ఇట్ట చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఎలా ఉంది డ్రెస్సు? నిద్రపోయి లేచింది ఇప్పుడే.
బాగుందా? ఇప్పుడే నిద్ర లేచింది. అటు తిరుగు మా, మళ్ళీ ఇది లొసుకులన్నీ బయట పడతాయి.
ఇటు తిరుగుమా, ఇటు తిరుగురా.
ఇది తిరుగు. బాగుంది బా, నిజంగా సూపర్గానే ఉంది. కలర్ అయితే సూపర్గా సెట్ అయింది. కొంచెం ఇదే కొంచెం పెద్దగా అయింది, కానీ ఇప్పుడైతే సెట్ అయింది. లడ్డు మర్చి మర్చి మొత్తం పెట్టి మేనేజ్ చేసింది.
జుడు హాయ్ చెప్పు. నిద్ర లేచింది కదా ఇప్పుడే. కూర్చో, కూర్చోదా.
కూర్చో. సో ఈరోజు నాగుల చవితి పండగ మా ఊర్లో. ఇప్పుడేంది నాగుల చవితి అనొద్దు, మాకు ఎప్పుడు మూడు వచ్చి అప్పుడు చేసుకుంటాం. సో అంతే బామ్మ, అంటే మిగతా నాగుల చవితికి మా ఊరు నాగుల చవితికి తేడా ఉంటుంది. అమ్మ ఈరోజే కదమ్మా పుట్టకు పాలు పోసేది?
ఈరోజు ఈరోజు నువ్వు
ఈరోజేనంట. కాదమ్మా, ఇప్పుడేంది నువ్వుల పిండి ఇచ్చినావు నువ్వు?
నువ్వు వెండి గుగ్గుళ్ళు
ఆహా, నువ్వు పిండి ఒకటి చాలితే తీసుకురా. అయినా ఆహా, అయినా నువ్వుల పిండి ఇవ్వకూడదంటమా.
గుగ్గుళ్ళు వద్దా?
ఎవరన్నా మన దరిద్రం పోనీకి నువ్వులు బెల్లం కలిపిస్తారంట.
ఆహా, మేము అట్ట కలిపియాం.
బా బాయ్ మామా పో. యాడికి మే పుట్టక? పో దండి ముక్కొని రా. బాయ్ మా. నువ్వుల పిండి ఇచ్చాకనుక వాళ్ళ దరిద్రాన్ని మనకి ఇచ్చుకునేట్టు దానం చేసే.
అట్టనా?
ఇప్పుడు నీ దరిద్రం వల్ల మాకు రావాలనే బాబా వేసింది ముసలిది. ముడి చాలు.
తీసుకుని బుద్ధుని చూసుకో.
ఒక కవర్ ఉందే. సో మొత్తానికైతే కనుక మూడు నువ్వుల ముద్దలు తయారు చేసింది. చిన్నప్పుడు అలా ఇట్లాంటివన్నీ తినే మా తొందర ముసలిది అయింది.
అవు నిజమే.
లేకపోతే డెబ్బై ఏళ్ళ వాళ్ళు అమెరికాలో ఎట్లుండారు, నువ్వు ఎట్లుండావు?
అయ్యి కంది గుగ్గుళ్ళు కొలిచిన
కంది గుగ్గులా కుక్కలు కూడా తిన్నా మా ఊర్లో.
మీరు తినకుండా అనుకోరు, నేను మేము తింటాం పోరు.
కావాలంటే చెప్పు, అలసందలు తెచ్చిస్తే అలసంద గుగ్గులు చేద్దు.
గుగ్గుల్ని ఏమంటారు తెలంగాణలో అయితే గుడాలు అంటారు. మా పెద్ద అక్క తెచ్చింది ముసలి పాయా.
దెంకపోతుంది నిన్న, దెంకపోతుంది.
సో మొత్తానికైతే పప్పాయలన్నీ కింద పడిపోయినాయి. ఈరోజు సీడ్ కలెక్ట్ చేస్తా. ఏంట్రా ఇది, పప్పాయ లోపలికి పోయింది తింటున్నారా? మట్టి పోయింది లోపలికి. ఓహో, కింద బొక్క పెట్టినట్టుంది. విత్తనాలు తీస్తానండి. ఇవి చెట్టు మీద పండి పండి కింద పడిపోయాయి చూడండి. దీంట్లో ఇప్పుడు జర్మినేషన్ బాగా వస్తుంది వీటికి. మంచి సీడ్ కొద్దిగా ఉన్నా చాలా మంచిది. నాకైనా ఓపిక లేదురా ఈరోజు. చాలా మంచి ఆర్గానిక్ ఫ్రూట్స్ అండి ఇవి. వేస్ట్ అయిపోతుంటే బాధేస్తుంది. పోనీ అమ్ముదామంటే కనుక కొన్ని స్వీట్గా ఉన్నాయి, కొన్ని సప్పగా ఉన్నాయి. అంటే అర్థం కావట్లేదు. అంటే ఏదో ఒకట్లే ఇచ్చేసేద్దాము అలా అనుకునే మెంటాలిటీ మంది కాదు. కానీ చూస్తుంటే అన్నీ కుళ్ళిపోతున్నాయి. అంటే కొన్ని కొన్ని స్వీట్గా ఉండకపోయినా సరే వాటిని తింటే కనుక చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అంటే మంచి కలర్ వస్తారండి పపాయి తింటే. ఈ మాట నేనెందుకు చెప్తున్నానంటే ఈ మధ్య నేను కలర్ వచ్చాను కాబట్టి. అంటే చాలా బాగుంటుంది. కాకపోతే కొన్ని స్వీట్గా ఉన్నాయి, కొన్ని సప్పగా ఉన్నాయి. అంటే వాటర్ ఎక్కువ ఉన్నాయి కదా, చూడండి ఎట్లా పడిపోయిందో. వాటర్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొన్ని చప్పగా కూడా ఉన్నాయి. బాగున్నాయిరా, సూపర్గానే పెరిగారు. ఇదిగోండి నా పసుపు చెట్టు, ఇది పొట్లకాయ, అన్నీ ఉన్నాయి ఇందులో. బీరకాయలు, పొట్లకాయలు, చిక్కుడుకాయలు, గోరు చిక్కుడు, ప్రతి ఒక్కటి. ఇంకా ఎన్ని రోజులు ఊరుతావురా అన్నా నువ్వు వాటరు తాగి తాగి నాకు బోర్ కొడుతుందిరా. వస్తూనే ఉన్నాడు వీడు వాటరు. నేను లోడ్ వేయడము చూడండి, మళ్ళీ అట్లా తిరిగి వచ్చేసరికి ఊరిపోతాడు. చూద్దాం కాసేపు ఆగి వస్తా చూడు, మళ్ళీ నిండుతుంది. పువ్వు ఏది? అదిగోండి మన అరటి చెట్లకు అరటికాయలు వస్తున్నాయి. అయ్యో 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 అయ్యో, ఎంత మంచి మంచి పప్పాయలు పండిపోయాయిరా. ఈడొకటి ఇదిగోండి, సూపర్ ఉంటుంది ఇది. లడ్డు వచ్చింటే బిడ్డ పండగ చేసుకునేది. ఈ ఇలాగే తింటా, కానీ సీడ్ మస్తుగా ఉంటుంది దీంట్లో. కింద అడిగినావా? Okay, no problem. Laddu లైన్లోను ఆహా, మేబీ రిచ్ పీపుల్ ఇలాగే తింటారు అనుకుంటా, కొంచెం తినేసి మిగతాది పడేయడం. సో ఇప్పుడు పపాయలో నేను రిచెస్ట్ పర్సన్ అయిపోయా కాబట్టి సీడ్ కూడా తీయట్లేదు, చిరాకేసింది. చప్ప గడ్డి ఉన్నట్టుంది ఇది, కానీ ఎంత స్వీట్గా ఉండేటివో ఇవి మొన్నటిదాకా. రారా అన్నయ్య, నువ్వు కూడా పడిపో, కింద పడిపోయే. వర్షాకాలం తగ్గాక కోయాలి, బాగుంటాయి అనుకుంటా. అంతవరకు మన వానపాములు తినండి, ఎంజాయ్ పండుగ. మొన్నటిదాకా ఎంత స్వీట్గా ఉన్నాయో అండి, ఇప్పుడు బాగా చప్పగా అయ్యాయి ఇవి, ఏందో అర్థం కావట్లేదు. ఏవో ఎవరికైనా అరటి మొక్కలు కావాలంటే చెప్పారు బా, పంపిస్తాను. ఎందుకంటే ఒకప్పుడు నాకు ఇది చాలా ఆశగా ఉండేది, ఎవరైనా అరటి మొక్క దొరికితే పెంచుకుందామని ఇంటి దగ్గర. ఇదిగోండి చాలా ఉన్నాయి మన పొలంలో అరటి చెట్లు, అంటే చిన్న చిన్న పిలకలు ఉన్నాయి కదా, తవ్వి లేపేసి ఇచ్చేద్దాం. చూడటానికి చాలా బాధగా ఉందండి. చూస్తున్నారా, ఇది మంచి హనీ పపాయ. దీనికి హనీ బీస్ కూడా ఉంటాయి. బాగా జాగ్రత్తగా చూస్తే ఇలా చూడండి, అక్కడ హనీ బీ తిరుగుతుంది, లేచిపోయింది. ఇదిగోండి ఎలా తాగుతున్నాయి చూడండి అవి. అంటే పువ్వులకే ఉంటాయి కదా ఇవి హనీ బీస్, కానీ ఇక్కడ ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇది అంత స్వీట్గా ఉంటుంది. ఇక్కడ చూడండి ఎలా పట్టేసాయో మొత్తం. నన్ను కొట్టారే ఏమో సావ కొడతా చూసుకోరు ఒక్కొక్క దాన్ని. సో ఇవన్నీ పండి కింద పడి కుళ్ళిపోతున్నాయి. అంటే పం అనొచ్చు, ఇలా వేస్ట్ చేసే బదులు ఎవరికైనా ఇవ్వచ్చు కదా అని. ఎవరికైనా ఇవ్వచ్చు, కానీ ఈ రోజుల్లో మనం ఎవరికైనా ఒకటి పెట్టామంటే వాళ్ళ వల్ల మనకు నష్టమే తప్ప లాభం రావట్లేదు కదా. అంటే వాళ్ళ వల్ల మనకు బాధలే తప్ప సంతోషం రావట్లేదు. పని కట్టుకొని వెళ్ళి ఇస్తే కనుక వాళ్ళు చాలా ఆసరాగా తీసుకుంటున్నారబ్బా. ఎవరికి ఏదైనా పెట్టాలంటే భయం భయపడే స్టేజ్కి తీసుకొచ్చారు నన్ను లాస్ట్కి. పోనీ వీటిని సేల్ చేద్దామంటే కొన్ని బాగుంటున్నాయి, కొన్ని బాగాలేవట్లేదు. ఎలా ఉన్నా పర్లేదులే ఇచ్చేద్దాం, మనకు డబ్బులు సంపాదించుకుందాం అనుకునే మెంటాలిటీ మంది కాదు. సో గడిచిపోతూ ఉంది. కానీ రోజు నాకు కావాల్సినంత ఆనందాన్ని ఇస్తున్నాయి. ఇక్కడ ఒకటి వంకాయ చెట్టు ఉంది. ఎన్ని రోజుల నుంచి ఎన్ని నెలల నుంచి నేను చూస్తున్నాను, అరే ఊసి కింద పడరా, విత్తనాలు కలెక్ట్ చేస్తా అని. అంటే ఇక్కడ చూడండి, ఇవన్నీ ఇప్పుడు రెడీ, ఎంత బాగా అయ్యాయో చూడండి విత్తనాలన్నీ. ఇలా ఇలా రెడీ అవ్వాలి. ఇది కూడా వీడు పండితే వాడు కూడా పండాడంటే తీసుకెళ్తా. సూపర్ ఉన్నాడు కదా. ఇంకా చాలా వచ్చాయిలేండి పండడానికి సిద్ధంగా చాలా ఉన్నాయి. ఇవి మొలుస్తాయేమో గింజలు, చూద్దాం.
పొట్లకాయ, పొట్లకాయ చాలా పొట్లకాయ చెట్లు ఉన్నాయి, చాలా చిక్కుడుకాయ చెట్లు ఉన్నాయి. ఇవన్నీ మొన్న నేను జల్లాను ఈ చిన్న చిన్న మొక్కలల్లా. ఏంటంటే వానపాములకు ఎరువులా పనికొస్తాయని. ఇది మినుములు, పెసళ్ళు, ఇది ఉలువలు. మొత్తం ఇక్కడ అంతా చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ ఉలువలు పెసళ్ళు. నేను చల్లాను దీన్ని. ఇవంతా కాస్త మొలిచాయంటే గడ్డిని చంపేస్తాయి అండ్ భూమికి కూడా చాలా బలాన్ని ఇస్తాయి. వీడు దూలదొండకాయ, ఇది దూలగొండి మొక్క. సో ఇంకా చాలా పెరుగుతున్నారు, పసుపు మొక్కలు పెరుగుతున్నాయి, ఇది ఈడొకటి దూలగొండి పెరుగుతున్నాడు. సో ఇవన్నీ పెద్దగా అయినాయంటే కనుక చాలా కాయలు కాస్తాయండి ఈ సంవత్సరం. హోప్. నోరు కూడా తిరగట్లే మధ్య చికెన్ మటన్ ఎక్కువ తినబట్టి. అరటి మొక్క చూడండి ఎంత అందంగా ఉందో, బుజ్జి అరటి మొక్క. గడ్డలు పంపిస్తారు అబ్బా వీటికి. దుంప పంపించామంటే, భూమిలో నాటామంటే దుంప ఆకు కాయ వచ్చేస్తుంది, అది వేర్లు వచ్చేస్తాయి, మళ్ళీ అరటి చెట్టు వచ్చేస్తుంది. ఇదిగోండి ఇలాంటివి పంపించినా సరిపోతుంది లేపేసి. చూడండి ఎవరికైనా అరటి మొక్కలు కావాలంటే పంపిస్తాను. నా వాట్సాప్ నెంబర్ కింద కామెంట్ సెక్షన్లో ఇస్తాను. దీంతోపాటు ఏమైనా నాటు విత్తనాలు కావాలన్నా, పప్పాయలు అయితే కనుక అమ్మాలంటే మనసు ఒప్పదులేండి. అవి సప్పగా ఉంటాయి కానీ వాటిని తింటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఎందుకంటే ఇదంతా ఆర్గానిక్గా పండింది కదా, ఎలాంటి కెమికల్స్ కానీ గడ్డి మందులు కానీ పాలు తీయడం కానీ ఇలాంటిది ఏది చేయలేదు ఇందులో. ఈవెన్ పాలు తీసిన తర్వాత మనం తినేది చెత్త. వీటిలో పాలు తీయడం కానీ ఏవీ లేవు. ఇది నా పిల్లల కోసం నేను పండించుకున్న లాంటిది. కానీ కొన్ని సప్పగా ఉంటాయి, కొన్ని తీయగా ఉంటున్నాయి. అంటే మనం ఎవరైనా సరే వాళ్ళ పాపం మనీ పెట్టి కొనుక్కున్న వాళ్ళకు అలా చప్పగా వెళ్తే కనుక వాళ్ళు ఫీల్ అవుతారు కదా. చాలామంది అంటారు మీ పొలంలో పప్పాయిలు లేవన్నా అన్నా ఉన్నాయి కదా ఉన్నాయి కదా అని. కానీ ఏది తీయగుంటుంది ఏది సప్పగుంటుందో నాకు అర్థం కావట్లేదండి. సో ఇది మెయిన్ రీజన్. హండ్రెడ్ పర్సెంట్ స్వీట్గా ఉంది అన్న దానికి కూడా ఒక దీనికైతే అసలు అమృతంలా ఉన్నాయి దీని ఫ్రూట్ అయితే ఎంత ఎంజాయ్ చేశానో. ఇప్పుడు వర్షాలు వచ్చాయి కదా, సడన్గా సప్పగా మారిపోయింది. మేబీ కొంచెం వర్షాలు తగ్గితే మళ్ళీ స్వీట్ వస్తుంది అనుకుంటా. ఎందుకు అంత చిన్న కాయ పండావు? అరటి పువ్వు వచ్చిందండి, కనిపిస్తుందా? గోప్రో కదా సరిగా కనపడట్లేదు ఇది. ఉండండి ఇటు పక్క వచ్చి చూపిస్తా. అయ్యయ్యో ఇక్కడ చెట్లు అడ్డా ఉన్నాయి. ఇదిగోండి పువ్వు కూడా వచ్చింది.
అరటి గెల మన పొలంలో మొత్తం రెండు అరటి గెలలు వచ్చాయి. సో మ్యాంగోస్ మీకు తెలుసు, మ్యాంగోస్ ఎంత ఎంజాయ్ చేశామో. ఇప్పుడు పపాయి పళ్ళు మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం. కొంచెం పపాయి పండ్లు ఇంట్రెస్ట్ తగ్గగానే మళ్ళీ ఇప్పుడు అరటి పళ్ళు స్టార్ట్ అవుతాయి. గెలలు కూడా ఆల్రెడీ వచ్చాయి. మేబీ గెల వచ్చిన ఎన్ని రోజులకి ఫ్రూట్స్ వస్తాయో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా లడ్డు అయితే కనుక ఆ పువ్వుతో కర్రీ చేస్తా అంటుంది. అంటే ఏదైనా అండి స్టార్టింగ్లో వచ్చినప్పుడే వీళ్ళకి ఆనందం తుత్తరా, తర్వాత ఎవ్వరు పట్టించుకోరు. ఒక రెండు మూడు సార్లు తర్వాత కుక్కలు కూడా తినవు ఏదే కానీ, వంకాయలు కావచ్చు, పప్పాయలు కావచ్చు, ఏవైనా ఒక రెండు మూడు సార్లు ఆనందమే.